పిఠాపురం నియోజకవర్గం నుండి పవన్ కళ్యాణ్ పోటీ ప్రకటనపై పిఠాపురం పార్టీ కార్యాలయంలో జన సైనికుల సంబరాలు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తానన్న ప్రకటనపై జన సైనికులు సంబరాలు చేసుకున్నారు. పార్టీ కార్యాలయంలో జనసేన 11వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలు సమావేశం జరిగింది. అనంతరం పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తారు అని ప్రకటించడంపై కోలాహలంగా మారింది. జనసేనాని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని ప్రకటించి పండుగ చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు చెల్లుబోయిన సతీష్, మాదిపల్లి శ్రీను, సారిపల్లి నాగేశ్వరరావు, గాది కొండబాబు, పిల్లా రమ్యజ్యోతి, కోలా దుర్గాదేవి, రెడ్డం రమేష్, పల్నాటి మధుబాబు, సారా శేఖర్, గోపి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
బాసు చెప్పండి సార్. అది మూసేస్తున్నాం మెగా నైన్ మధ్యలో అది
మార్చి 14 జనసేన 11వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా అధినాయకుడు మంగళగిరి పార్టీ ఆఫీస్ నుంచి ప్రసంగం ప్రారంభించారు. దాన్ని మొత్తం నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల నుంచి, మండలాల నుంచి జన సైనికులు, వీర మహిళలు అందరూ పిఠాపురంలో ఆఫీస్లో కేక్ కట్ చేసి చూస్తున్నప్పుడు సార్ ఒక మాట అన్నారు, ఆ మాటతో మొత్తం అందరూ లిగిసి నుంచుండి తప్పట్లు కొట్టి ఆనందంతో ర్యాలీ తీస్తున్నాం. పిఠాపురం అడిగి పోటీ చేస్తా అన్నారు. పిఠాపురానికి ఎవరైనా రావాలంటే మేము అడిగి వెళ్ళాలి కానీ సార్ కాదు. సార్ది పిఠాపురం. పిఠాపురం అందరం కూడా, పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న అందరం కూడా సార్ని రెండు చేతులు జోడించి ఇక్కడికి వచ్చి పోటీ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అది పిఠాపురం ఎంత అభివృద్ధి చెందుద్దని మా అందరికీ తెలుసు. సార్ రాక కోసం పిఠాపురం నియోజకవర్గం అంతా కూడా 2000 కళ్ళలతో ఎదురు చూస్తున్నామని ఈ సందర్భంగా ఎంతో ఆనందంగా తెలియపరుస్తున్నాను. జై జనసేన!
ఎంతో కన్నుల విందుగా, కన్నుల పండుగ జరుపుకోవాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే మరి ఈరోజు 11వ ఆవిర్భావ దినోత్సవమే కాకుండా, జనసేన పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవమే కాకుండా మరి మన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు పిఠాపురం నుంచి పోటీ చేస్తామనే సంకేతాలు ఇవ్వడం అనేది మాకు ఎంతో శుభ సూచకం. అలాగే మరి 10 సంవత్సరాల నుంచి వేచి చూస్తున్నటువంటి నిరీక్షణకి నిదర్శనంగా మరి ఈ రోజు ఆయన పిఠాపురం నుంచి నిలబడతాము అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. దానికి మరి మేము వీర మహిళలుగా మా యొక్క సంతోషాన్ని చెప్పలేని వర్ణాతీతం. అలాగే మరి ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు ఆయనకి ఎంత మెజారిటీని మేము అందించాలో దానికి ఇంతలు పదింతలు మేము కృషి చేసి ఆయనకి బహుమానం అందజేస్తాము అని ఆ రోజు వారాహి యాత్రలో ఆయనకి ఏదైతే మేము చెప్పామో దానికి కట్టుబడి ఈ రోజు ఆయనకి ప్రమాణం చేస్తున్నాము. ఖచ్చితంగా ఆయన్ని అఖండ మెజారిటీతో, 1,00,000కు పైగా అఖండ మెజారిటీతో ఆయన్ని గెలిపించుకొని ఆయన్ని సీఎం అభ్యర్థిగా ఆయనకి ఆ స్థానించే దిశగా మేము ప్రయత్నం చేస్తాము. జై జనసేన, జై హింద్. పిల్ల రమణి జ్యోతి అండి, పిఠాపురం నియోజకవర్గం.
సంపాదించుకోలేనంటే.